మైనర్ బాలిక అలాగే ఎస్టీ పులానికి సంబంధించినటువంటి విద్యార్థులపై ఒక ముగ్గురు వ్యక్తులు ప్రేమించి ఒక వ్యక్తి వ్యక్తులు ఆశ చూపించి పైకి పెట్టి ఆమాయిని శారీరకంగా పను చేసుకొని ఆమెని గర్భోని చేయడం జరిగింది చివరికి ఎనిమిది నెలల తర్వాత ఇన్వెస్టిగేషన్తో ఆ ముగ్గురి మనం అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముగ్గురు ముద్దాయిలు సైదాబాబు అలాగే శ్రీనివాస్ రెడ్డి వంకట్ రెడ్డి అనే ముగ్గురు ముద్దాయిలు మీతో సైదాబాబు ముద్దత ప్రేమా పేరుతో ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకోవడం అమ్మాయి మహిళల బాలిక అలాగే మీరు చూసినటువంటి శ్రీనివాస నేను ఒక ఉత్తాయి ఆ అమ్మాయిని భయపెట్టి అలాగే ఆశస్సులు పెట్టి డబ్బులు ఆశలు పెట్టి అమ్మాయిని దొంగ తీసుకొని దాని దగ్గర అతను కూడా అలాగే ఈ శ్రీనివాస బంధువులైనటువంటి వెన్నెంటే కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని అతను కూడా ఆ అమ్మాయిని భయపెట్టడం కూడా మనం అసలు తీసుకోవడం జరిగింది ఈరోజు మనం వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి చిన్న పిల్లల మనం జరుగుతున్నటువంటి యొక్క సూచ్యాలతో రీసెంట్గా బయటపడ్డాయి ప్రతి ఒక్కరు కూడా చట్టాలు మారాయి పోక్సో కేసులు చాలా కఠినమైనటువంటి చట్టాలు వచ్చాయి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు సమాజంలో ఉన్నటువంటి వారు ఇరు ఎంబుల్ వచ్చిన వారు పెద్దలు విద్యార్థులు ప్రతి ఒక్కరు ఆద్యతగా ప్రతి ఒక్కరిని అవేర్నెస్ కల్పించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఈ ప్రతి కాలేజీలో ప్రతి స్కూల్లో కూడా మా పోలీసు భరోసా నేను అవేర్నెస్ క్లాసుని పెట్టడం జరుగుతుంది వాళ్ళకి అవకాశం కల్పించాలి ఎటువంటి టైం లేకుండా ఎటువంటి ఆశలు గెలువడకుండా వారి జీతాలని ఈ విధంగా ఇబ్బంది పడకుండా చేయాలని మేము ఒక యాక్షన్ ప్లాన్తో ముందు థ్యాంక్ యూ తెలుసు ఏం జరిగింది ఇది ఓపెన్గా చెప్పే ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ వేరే మనం ఇది చాలా సెన్సిటివ్ మనం ఇంతవరకే ముందు ఎప్పుడు వస్తుంది అవసరం అయితే ఎప్పుడు అవసరం అయితే ఇంకొకటి పబ్లిక్ ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రజలకు కోరుకునేది ఏంటంటే ట్రాఫిక్ బాగుంది ఒంగోలు టౌన్లో రెండు విజువాటి సేవలు చేపట్టడం జరిగింది అలాగే యూత్ ఈ హాస్టల్స్ దగ్గర కూడా డిఫరెంట్గా సైలం తిరుగుతున్నారు ఈ హాస్టల్ చుట్టూ చక్కలు కొట్టడం ఈ బయట జరుగుతుంది వన్ వే ట్రాఫిక్ లో ఆపోజిట్ ట్రాఫిక్ పెట్టడం జరుగుతుంది వాళ్ళు స్టార్ట్ చేసిన ఇక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది విద్యార్థుల కౌన్సిలింగ్ ఉంటుంది నంబర్ ప్లేట్ తాలూకా ఆ తాలూకా ఈ తాలూకా ఎస్పీ గారు రాష్ట్ర ఎవరి తాలూకా ఏమి లేదు ఇదంతా నంబర్ ప్లేట్ ఇండియన్ గవర్నమెంట్ డిసైడ్ అలాగే ఈ స్టిక్కరింగ్ చేసే వాళ్ళకి చెప్పాం ఈ సైలెన్స్ వాళ్ళకి చెప్పాం కూడా మళ్ళీ మెకానిక్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ మళ్ళీ మేము చూసామంటే వాళ్ళు పక్క కేసులు కట్టం చట్ట ప్రకారం కేసులు కట్టి వాళ్ళని అలసి ఉంటుంది అందరూ కూడా జాగ్రత్తగా చట్టం ఏం చెప్పిందో ఆ నంబర్ ప్లేట్లు రేపు ఒక యాక్సిడెంట్ అయినా బండి లాస్ట్ అయినా నంబర్ ప్లేట్లు ఐడెంటిఫై చేయాలి ఒక వ్యక్తిని యాక్టెస్ వెళ్ళిపోతే నంబర్ ప్లేస్ సరిగ్గా లేకపోతే అది ఐడెంటిఫై కూడా రెస్పాన్స్ అందుకనిసిబిలిటీ తీసుకోవాలి ఈ మోడిఫైడ్ సైలెంట్ పెట్టారు ఇది చిన్న పిల్లలకి ఏజ్ వాళ్ళకి ఆ సౌండ్ వల్ల చాలా వస్తుందని చాలా మంది అది టెక్నికల్ ప్రూవ్ అయింది అలాగే చాలా డేంజర్ కూడా చాలా పొల్యూషన్ ఐర్ పొల్యూషన్ ఉంటుంది ఒక భయానకమైనటువంటి వల్ల నేను వార్నింగ్ ఇస్తున్నాను ఈ వార్నింగ్ తీసుకుని జాగ్రత్త లేదంటే చట్టానికి మీరు బాధ్యత